శ్రేయా గౌరీ యస్మాకం బుద్ధిసాహదం త్రైకాల్యమన్వహం దేవి వశ్యమేకం ప్రయత్నతః
ఇప్పుడు ఎలా పడితే అలా తినేస్తాం. ఎందుకు అంటే అదే నీకు విషమై వస్తుంది. ఏది తింటున్నావో అదే నీకు ఆ తిండి నీకు ఎలా తినగలుగుతా అలా.
వ్యాధి నివారణం సమస్త పాపశమనం ఈశ్వర దేవత
రామాయణం చదివితే బాలకాండలో దశరథ మహారాజు ఆ పుత్రకామేష్టి
మృడ పశుపతి.
గుప్త దీపాలు పెట్టి దీపాలు వెలిగించమని కాదమ్మా, దీపాలు వెలిగించమని.
స్వామి దగ్గర స్వాముల ఇంటికాడికి పోయినాడంట.
ఆయనతో పాటు ఈయన పోయినాడా?
పైకి అనుకోవచ్చు.
చక్రప్రవిద్వాన్ తమేవం విద్వాన్ హృదయ భవతి నాణ్యపంథా అజనాయ విద్యతే. ఓం తద్విష్ణోర్యపరమం పదం పశ్యంతి సూరజః దివీవ చక్షురారతం తత్బ్రహ్మ. ఓం తద్వాయుః ఓం తత్సత్యం ఓం తదాత్మ ఓం తత్సర్వం అంతఃశరతిభూతేజో గుహాయాం విశ్వమూర్తిరో ఆదిమధ్యాంతరైతస్య చతుర్దశభువనాధీశ్వరాయ తత్వజ్ఞానప్రదాయకస్య శ్రీ ఉమాలింగేశ్వర స్వామి దేవతా సహిత పూర్ణం దదాతి బలం దాదానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకమై భర్తనాదాతి తద్ధాత్మకార్యస్య లక్ష్మీరాష్ట్రస్య జాతం ప్రజాపతి. విశ్వరూపజరాజాస్తే తస్మై దేవాసన్న లక్ష్మీర్దేవో దేవేభ్యః తదగ్నేర్నారద నమో దేవేభ్యః నమస్తే రత్నభగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం గురుదేవా సాంశివ.
పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర. అందరి సామస్తారు హారతి అందరూ నిదానం.
అమ్మ చక్కగా ఎవరైనా నారాయణి
స్వామి.
భావములోను బాహ్యమునందును భావములో గోవింద గోవింద గోవిందయని కొలువగు
పైన ఒత్తి కట్టానండి అమ్మా నలిసి. ఫస్ట్ ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఇక్కడికి రా. ఫస్ట్ ఇక్కడికి రా. నేను వెలిగించుకొస్తా అంటా, నువ్వు నా ముందు పోతా. అట్లే ముందుకు బా, అట్లే ముందుకు బా.
ఓ మీ ముందు తొమ్మిదో తారీఖు స్వామి అన్ని లాస్ట్ పూజ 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 చేస్తా.
లేదు, అది ఒక దీంట్లో వస్తుంది అనమాట. యూట్యూబ్ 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 ఛానల్ మనకు అది సబ్స్క్రైబ్ అయ్యి ఉండాలి, మామూలుగా వస్తుంది.
అందరూ ఎనికి కొంచెం ఎనికి పండమ్మా కొంచెం.
హరి అవతారము అంతరాత్ముడు విష్ణువు దును గోవింద గోవింద గోవిందయని కొలు.
అందరూ కూడా వనభోజనానికి వచ్చినారు. కార్తీక మాసము చాలా సంతోషము. అయితే వనభోజనము శాస్త్రంలో ఎలా చేయబడిందో ఈసారి వచ్చినటువంటి వాళ్లకు వడ్డన చేయవాలి. వచ్చినటువంటి వాళ్ళు సాక్షాత్తు నారాయణి అంశాన్ని భావన చేసి భగవంతుని ప్రసాదాన్ని వాళ్ళు కింద నేల మీద కూర్చోవాలా, చేతకానిటువంటి వాళ్ళు ఒక బెంచి ఏర్పాటు చేయాలా, వడ్డించే వాళ్ళు వడ్డించాలా, వడ్డించిన తర్వాతనే తినాలా. అందరూ ఎప్పుడు నారాయణ నామస్మరణ చేసి పరమేశ్వరి నామస్మరణ చేసి మొదలు పెట్టండి. ఇదే వస్తాయి. అది ఉంది అంటే ఇది ఉంది. అట్లనే అన్నమునందు కూడా దోషములు ఉంటాయి. పంట పండిన తర్వాత ఆ పంట పండిన తర్వాత వచ్చినటువంటి ఆహారంలో ఉన్నటువంటి దోషములు భగవంతుడికి అర్పణ చేయడం వల్ల ఆ దోషాన్ని ఆయన తీసివేస్తారు. ఆయన ఆ దోషాన్ని తీసివేసి నీకు ఏది ఆరోగ్యమో అది ఇస్తారు. భగవంతుడికి నైవేద్యము చేయకుండా ఏ ఆహారాన్ని తినరా ప్రథమది. రెండవటువంటిది, భోజనము చేసేటప్పుడు భగవంతుని నామస్మరణ చేయకోకుండా తినరా. వేసింది వేసినట్లు ఏదో మనకు ఈ ఆకలి ఇంకా ఎన్నో నాళ్ళయింది అన్నం దొరక్క అన్నట్లు తినరాదు.
చేసిన తర్వాత కాళ్ళు చేతులు, కాళ్ళు కూడా కడుక్కోవాలి. తినకూడదా అలా తింటాము, ఎక్కడ పడితే అక్కడ తింటాము, ఆరోగ్యం చెడిపోయింది అని చెప్పేసి దేవుని దగ్గర తినకూడదు.
యగ్రం దక్షద్వారాధరోమరః భగనేత్రాదగ్ధ సహస్రాక్ష సహస్రపాదం అపవర్గ.
జలతర్పణం చేసి ఆ దోషాలు పోగొట్టుకొని అప్పుడు క్యూ చేయాలి. ఒక్కొక్కరు ఒక క్యూ పద్ధతిని, ఒక నియమాన్ని పాటించి నిదానంగా వచ్చి పరమేశ్వరార్పణమస్తు.
శంకర గౌరీవరా శంభో శంకర గౌరీవరా సాంబ సదా శివ గంగాధరా కాలకూటమే గళమున కాచి కరుణామృతమే ఘనముగా నిలిచి కాలకూటమే గళమున కాచి కరుణామృతమే గళమున నిలిచి దీనుల వేదనలన్నీయు తీర్చిన నీలకంఠుడవు నీవే కావా శంభో శంకర గౌరీవరా సాంబ సదా శివ గంగాధరా అగ్ని నేత్రమునందున రగులగా తాపము మీరగా అగ్ని నేత్రమునందున రగులగా తాపము మీరగా ఆరని కోపము నార్పగా గంగను దాచిన శశిధరా శంభో శంకర గౌరీవరా సాంబ సదా శివ గంగాధరా. నేలపై ఏ లీల సేవింతునో ఏ పూల పూజింతునో నేనుండేది నేలపై ఏ లీల సేవింతునో ఏ పూల పూజింతునో. నీ పాద సేవ మహాభాగ్యమీవా నీ పాద సేవ మహాభాగ్యమీవా మాపైనే దయ చూపావా ఏ లీలా సేవింతునో ఏ పూల పూజింతునో నా స్వామి, ఏ పూల పూ.
సహస్రనామ్నే వృజాయాస్పదే సహస్రకోటి స్వామి దక్షిణ పెట్టి స్వామి స్వారూపాయ పాదౌ ప్రక్షాళయామి.
మానస్సంతే
యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తాభ్యః సంభూతపృథివైరసాచ
విశ్వకర్మణः సమవర్ధదాదే
తస్య త్వష్ఠా విదధత్కల్పమేతి
పురుషస్య విశ్వభాషానమగ్రేః
వేదాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్
తమేవం విద్వానమృతః భవతి
నాన్యపంథా విద్యతే ధనాయ
ప్రజాపతిక్షరధిగర్భవేనాధిపతే భవస్వమాన్ భవోద్భవాయ నమః.
వామదేవాయ నమో జ్యేష్ఠ.
బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః ప్రజా భగధేయేనైవైనం ప్రణయుతే.
స్వప్రదాస్త్వమాశాస్తే సదా తపనస్యామాశాస్తే ఉత్తరాన్ దేవయజ్ఞమాశాస్తే అగ్నేర్మానుషాః ఇష్టం చ వేదం చ ఉభేతనోద్యావామితవే అగుంహసస్పాద ప్రతిష్టతి.
శ్రీ ఉమాత్రిలింగేశ్వర స్వామి దేవతా దివ్యానుగ్రహేణ అస్మిన్ దేవాలయే దినదినాభివృద్ధి ద్వారా పరమేశ్వరానుగ్రహేణ సర్వేషాం భక్తజనానాం భక్తి జ్ఞాన వైరాగ్యతా సిద్ధిర్తు మహాంతో అనుగృహ్ణంతు.
సర్వేషాం భక్తజనానాం శ్రీ భవానీ శంకర
అందరూ ఈ మాఘమాసం నందు, ఈ కార్తీక మాసం నందు అందరూ ఎవరే గాని లేదనుకున్నా మాకు చేయూత ఇచ్చినారు. వారికి కానీ పార్వతీ పరమేశ్వరుని కృపలకు పాత్రలు కావాలని కోరుతున్నాం స్వామి. వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకు ఉండాలని పార్వతీ పరమేశ్వరుని. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అమ్మ భక్తుల.
ఈరోజు మా గుడికి ఏదైనా దాతలు ఎవరైనా మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే అక్కడ ముందర మా గేట్ దగ్గర మా కమిటీ వారు కూర్చున్నారు. వారి దగ్గర మీరు డబ్బు ఏదైనా ఇచ్చి కానీ రాపిచ్చి కానీ రసీదు తీసుకోవచ్చు. లేదంటే ఇక్కడ బయట ముందర ఉండి పెట్టాము, ఆ ఉండి లెక్క కానీ వేయచ్చు స్వామి. ఓం నమ శివాయ. ఆడవారే మీరే కొద్దిగా లైన్లో రావాలి. దయచేసి లైన్ పాటించండి. లైన్ లో వస్తేనే పెట్టడానికి అవుతుంది. అన్ని రకాల పదార్థాలు కింద పడిపోతాయి. దయచేసి లైన్ లో రావండి. దయచేసి అందరూ ఫోన్ చేస్తూ ఎవరు దొప్పుకొని పోతండి. లోపల స్వామికి ఇచ్చేసేవి, లోపల స్వామికి.